అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో మంచి ఇప్పుడే ఫస్ట్ కాకరకాయలు, ఆ కాకరకాయలని ఇప్పుడు తెంపుకుందాము. నా పేరేమో చంద్రకళ, నా తోట పేరు మల్లన్న terrace garden. ఇప్పుడు ఈ కాకరకాయలు తెంపుకుందాం రండి. ఎంత మంచిగా ఉన్నాయి చూస్తున్నా, భారీ భారీగా. ఈ కాకర చెట్లకు ఎంత బలం ఉంటే అంత భారీగా ఉంటాయి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా ఇగో ఎంత బాగా, ఇంకా కూడా పిందెలు, ఇంకో పూత. ఇంకో ఇక్కడ ఈ డబ్బాలన్నీ అడ్డం ఉన్నాయి, అందుకోవాలండి. ఇంకో ఎంత భారీగా చూడు. ఇవేమో సంత్రా. ఇంగో ఇక్కడ కూడా ఉంది. అమ్మో, ఎంత మంచి ఒక్కటే చెట్టు, ఇన్ని కాయలు వెళ్ళాయి. ఇక్కడ ఉన్నాయి. కాకరకాయలు తింటే మన ఒంటికి ఆరోగ్యానికి మంచిది. కాకరకాయలు చేదు ఉంటాయి. ఈ చేదున్న కాకరకాయలు, ఈ కాకరకాయల కూర తినొద్దు అని అనుకోకుర్రి, మంచిది మన ఒంటికి. ఎంత టేస్ట్. గిత్త మసాలా, ఎల్లిపాయ వేయాలి, ధనియాల పొడి అన్నీ వేయాలి. ఇంగో ఇక్కడ ఉన్నాయి, ఇంగో ఈ చెట్ల చెట్టుకున్నాయి. ఇంగో ఇగో అరకిలోకి ఎక్కువనే వెళ్ళాయి. ఇక అరకిలో లెక్క పెట్టరాదు. ఇగో ఎన్ని వెళ్ళా చూడు. మన ఆర్గానిక్ ఎరువు పోసిన. నేను kothimeera నిన్న kothimeera తీసినప్పుడు చూపించిన ఎరువు, మేకల ఎరువైనా పసల ఎరువైనా ఇదే వేసుకోవాలి. మందేయొద్దు, మందేస్తే పుట్టెడు పంట తీదు. నేను నాకు తెలుసు వ్యవసాయం సంగతి. ఇంకో ఈ కాకరకాయలకు ఈ మన టమాటాలు కూడా మన ఆర్గానిక్ వేను. నేను టమాటా చెట్టు సౌటుపల కాడ తెచ్చేసిన, పూత కాత ఓ విపరీతంగా వచ్చింది. వచ్చినాక మధ్యలోకి రాగానే చెట్లకు ఏమైందో ఏమో, ఇగో మొత్తం చెట్లు చచ్చిపోతున్నాయి. కొన్ని వీకి కూడా కుప్పేసి కిలగలిచ్చి పెట్టినా, ఇంట్లో వంకాయ చెట్లు ఏమైనా పెడదామని. ఈ కాకరకాయలకు కొద్దిగా మనం ఏంటంటే టమాటాలు ఇంట్లోకి సరిపోని టమాటాలు తీసుకుంటా. కొన్ని పిట్టలు కూడా తింటున్నాయి, తింటా తిని అనుకొని కూడా మేము వదిలేస్తున్నాం. ఆ పిట్టను కూడా పెడతా. మొన్న ఉడతా ఊరికే వేప చెట్టు మీద తిరుగుతుంటే ఉడతాను పెట్టినా చాలు. ఇప్పుడు అయితే కాకరకాయలు అయిపోయినాయి, kothimeera తీసుకుందాము. ఈ kothimeera దాంట్లో కూడా ఈ తోటకూర ఒక ఇదేమో గంగబాయిలి. ఈ తోటకూర తీసి ఇంగో ఇది kothimeera తీసినాగా ఆ చెట్లన్నీ తెచ్చి ఇగో ఇంట్లో నాటేసిన. ఇగో ఇవి కూడా తీసి ఏరే బకెట్లల్లా వేసి నాటేస్తా. మళ్ళీ ఇది పెద్దగా ఉందిగా ఈ డ్రబ్బు, ఈ డ్రబ్బులల్లా మనం ఏదన్నా మన ఆకుకూరల గింజలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ kothimeera అయితే తీస్తా. ఎంత బాగుంది.
తుకం తుకం వరి తుకం ఉన్నట్టే ఉంది. ఒడిపీలు మొలిచినట్టే మొలిచింది. ఒడిపీలు కూతు గింతంత మట్టి ఉండాలి, తడు పదునుంటే ఒడిపీలు ఎట్ట మొలుస్తుందో అట్ట మొలిచి చూడు. చూస్తుగా ఎంత బాగుంది. ఇగో గీ నుంచి గింత లెక్క నేను ఇంత ఒక 10 రూపాయల కట్ట అంత వెళ్ళింది చూడు. ఇది నేను మొన్న 10 రూపాయలు తెచ్చి ఒక కూలర్ డబ్బాల kothimeera మొత్తం తీసుకున్నా. ఇప్పుడు 100 రూపాయల డబ్బాలల్లా 2 ఉన్నాయి. మళ్ళీ ఒక చిన్న డ్రమ్ములది మేము రోజు ఆ చిన్న డ్రమ్ములది కొంటపోయి మేము ఇంట్లో ఆడుకున్నాం. ఇప్పుడు 3 డబ్బాలలో తీసింది మీకు మా వీడియోలలో వస్తూనే ఉంది. ఇది ఆర్గానిక్ పండించుకుంది. మార్కెట్కి పోతే మస్తు దొరుకుతుంది, ఆకుకూర అయినా ఏ కూరలు అయినా, కానీ రేట్లు ఎక్కువ, కానీ అది మందులు వేసినాయి. నేను ఇది ఆర్గానిక్. నేను అస్తనాపురం పోయి మేకల దొడ్డింది ఆడ, ఆడికి పోయి ఎప్పుడైనా ఒక 200 ఆడ ఆచిమేళ్ళకి ఇచ్చి ఒక్క 10 బస్తాలు వేసుకొచ్చిన. ఆ ఈడే పెట్టుర్రా పిల్లగా పెట్టురా అంటే, వాళ్ళన్నా తెచ్చుకుంటే వాళ్ళు కూడా చేసుకుంటే వాళ్ళు కూడా చేసుకుంటారు. ఆ ఈడే పెట్టుర్రు అంటే పెడతాం పెడతాం అంటుర్రు. అది దాన్ని పక్కకు పెట్టేసిర్రు. ఇంకో ఒక్క డ్రబ్బులో ఇగో ఇంత ఉంది చూడు. ఇగో ఈ 3 తోటకూర నేను ఏరేదంటే నాటు పెడతా. నేనైతే బాయికాడ చేసినట్టు చేస్తున్నా. ఇగో ఈ డబ్బా ఉంది, పెంట పోసే డబ్బా, ఈ డబ్బాలనే వేస్తున్నా. ఇది రెండో డబ్బా. ఇంట్లో మెంతులు అలికిన ఇది వరకు నేను ఒక 10 పెంట పోసి 10 రోజులు మక్కబెట్టి నేను ఎమ్మడే పోసే వరకల్లా ఇగో గింత మట్టుకొచ్చింది. ఎమ్మడే పోసాం. జర ఇంకొక 20 రోజులు ఒక నెల రోజులు ఏ మక్కితే ఎంత సక్కనో సక్కన, ఎంత మంచిగా అంటే అంత మంచిగా వస్తుంది. ఈ కాలము ఇంకొక ఈ నెలలనే వస్తుంది. ఈ రెండో నెల వెళ్ళిన దాకానే వస్తుంది. ఇది రెండో నెల వెళ్ళి మూడో నెల పడే వరకల్లా ఇక మనకి ఎండలు ముదురుతాయిగా. ఎండలు ముదిరితే మంచిగా మొలిపోయి మొలిచిన గింజ ఏమో ఆన్నే ఆగిపోతుంది, పెరగదు. ఇక మందులకైతే పెరుగుతుంది. మేము మందులు వేయకుండా పండిస్తున్నాం కాబట్టి నాకు ఇప్పుడు 2 నెలల నుంచి నా kothimeera వీడియోలు వస్తూనే ఉన్నాయి చూడుర్రి. ఇంత మంచిగా వచ్చింది. ఇక్కడ చూడండి. అబ్బా, ఇంకా ఇప్పుడైతే నాకు ఒక ఇన్ని అరకిలోకి ఎక్కువ కాకరకాయలు, అందులోకి తోడుగా టమాటాలు, నాకు ఇంతే చాలా తీసుకున్నా. ఇగో ఈ నేను 2 నల్ల నల్ల డ్రబ్బులు, 100 రూపాయల డ్రబ్బులు. ఇగో ఎంత kothimeera నేను కింది నుంచి గుల్లలు తేలే. ఈ పెండ ఇది ఎరువు పోసే డబ్బు ఉంది, ఎండనే వేసిన. మీకు ఒకవేళ నేను ఆర్గానిక్ పండించిన పంట మీకు ఒకవేళ నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి మీరంతా. ఏంటంటే ఈ ఆర్గానిక్ పండించేది ఎరువు పోసేది కూడా చూపిస్తా. నేను పోస్తున్నా మీకు చూపిస్తలేను, కానీ కాకపోతే నేను చూపిస్తా. మన kothimeera దాంట్లో చూపించిన. ఇంకో బాయ్, ఉంటా మరి. ఓకే.
ఇంగో ఈ డ్రబ్బులన్నీ నేను ఆకుకూరలు బీకినాయి, పసుపు బీకింది, అల్లం వెల్లిపాయ బీకింది, అల్లం తీసింది అన్నీ తయారు చేసి పెట్టినా. పైకి పచ్చ మ్యాట్ కట్టి ఇక దీంట్లో విత్తనాల గింజలు పెడతా.